సహకార సంఘాలకు వెంటనే ఎన్నికలు జరపాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు. ప్రభుత్వాలు మారగానే పాలక మండళ్లను రద్దు చేయటం సరికాదని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వాలు వ్యాపార కోణంలో ఆలోచించరాదని, ప్రజలకు సేవలు అందించే దృష్టితోనే ప్రభుత్వ రంగ సంస్థలను చూడాలని ఈటల కోరారు. సహకార రంగంలో కొండూరు రవీందర్ రావు సుదీర్ఘ సేవలు అందించారని వక్తలు కొనియాడారు. వాణిజ్య బ్యాంకులతో సమాంతరంగా సహకార బ్యాంకులు పనిచేస్తున్నాయని కొనియాడారు.
ఈ సహకార రంగంలో ఈ ఎన్నికలు జరిగి పాలక మండలి వస్తే నష్టాలు కనుక ఉంటే వాటిని ఎంత సవరించుకుంటూ చేసుకోవాలి. కానీ పార్టీలు మారగానే, ప్రభుత్వాలు మారగానే మొత్తం రద్దు చేసే పద్ధతి మంచిది కాదు. ఎప్పుడు కూడా ప్రజాస్వామ్య వ్యవస్థలో గ్రామ సచివాలయాలు, మండల సచివాలయాలు, జిల్లా పరిషత్తులు, సహకార రంగ వ్యవస్థలు ఇవన్నీ కూడా క్రమం తప్పకుండా జరిగితేనే సమగ్రమైన అభివృద్ధి వస్తుంది. లేకపోతే మన గ్రామాలలో ఏ చిన్న పని, మురికి కాలువ పని కూడా గ్రామ పంచాయతీ లేకపోతే ఎమ్మెల్యే గారు పోతారు. అధికార యంత్రాంగానికి మానవత కూడా తక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వానికి వ్యాపారం కూడా ఉండదు.